Friends, welcome to my channel. ఏంటంటే నేను బుర్జ్ ఖలీఫా అండ్ దీపావళికి దుబాయ్ వెళ్ళిన చూసిన కదా. ఆ, దీపావళి దుబాయ్లో మస్తు జరిగింది, సూపర్ హిట్ జరిగింది. కానీ నేను టైం లేకుండే వీడియో అంత తీసిన కొంచెం అక్కడ అవి ఇవి తీసి చేసిన టైం దొరకలేదు నాకైతే. పోయినా ఎందుకంటే ఆ- ఆ సందర్భంలో అయితే మనకు టైం దొరకలే. అయితే వీడియో పెట్టడానికైతే కొంచెం ఈ- ఈ వీడియోస్ అయితే కొంచెం నా మొబైల్ ఆఫ్ అయిపోయింది. మొబైల్ ఆఫ్ అయిన వల్ల నేను వీడియో పెట్టలేకపోయినా. అందరూ ఏమనుకోకూరి, మంచి వీ- ఎంతో ఆ, మంచి వీడియోలు చేద్దామని పోయినా. మీకైతే ఆ, రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేసిన. ఈ మళ్ళీ మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసేందుకే ట్రై చేస్తా. మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలి. మంచి మంచిగా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ, గల్ఫ్ సోదరులకు అందరికీ, నాన్నదమ్ములకు, అక్కచెల్లెలకు ఎక్కడున్నా సంతోషంగా ఆ, దీపావళి చేసుకున్నారు మంచిగా. నేను కూడా దీపావళి అయితే మస్తు గ- ఘనంగా అయితే దీపావళి మేము చూసినాము. ఆ, బుర్జ్ ఖలీఫాలో చూసినాము. అండ్ మన దీపావళి ఎలా జరుపుతాం దుబాయ్లో చూ- చూపించిన. మీ అందరైతే ఇంకా సపోర్ట్ చేసుకుంటా నా ఛానల్ ఇంకా మంచి ఆడియన్స్గా చూడాలని కోరుతూ మీ jadiBhaskar YouTube channel.